వందేమాతరం గేయం 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ యాజమాన్యం విద్యార్థులతో కలిసి జాతీయ వందేమాతరం గేయాన్ని ఆలపించి ఘనంగా స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా పాఠశాల principal Fatimareddy, vice principal Jagadish మాట్లాడుతూ వందేమాతరం ఈ గీతం దేశ స్వాతంత్ర సాధన సంకల్పానికి బలమైన ఊపిరి పోసిందని, ప్రతి భారతీయుడి గుండెల్లో నుంచి వచ్చిన ఈ యుద్ధనాదం బ్రిటిష్ పాలకులకు నిద్ర లేకుండా చేసిందని 1875 నవంబర్ 7న బంకించంద్ర చటర్జీ రచించి అప్పటి ఉద్యమ వీరులకు మరియు భారత జాతికి అందించిన సందర్భంగా ఈ వందేమాతరం గేయంతో భారతీయులంతా ఏకమై ఆంగ్లేయుల ఆగడాలను ఇక ఏమాత్రం సహించబోమని స్వరాజ్య సాధనకు మూకుమ్మడిగా వేసిన అడుగులకు సరికొత్త ఉద్యమ వేదికకు భారతదేశ స్వాతంత్ర సమరంలో ఖ్యాతిని జాగృతం చేసిన ఈ వందేమాతరం గీతానికి నేటితో 150 ఏళ్లు నిండాయని, ఇప్పటికి కూడా దేశ పౌరులంతా ఆ జాతీయ గీతంతో ఐక్యతా భావంతో కలిసిమెలిసి శక్తివంతంగా ఉంటున్న ఈ సందర్భంలో మనమంతా భావితరాలకు స్ఫూర్తినిస్తూ మన భరతమాతకు వందనాలు తెలుపుతూ జాతి సమర యోధులకు మహనీయులకు ఘన నివాళులు అర్పించడం, అదేవిధంగా 1875 నవంబర్ 7న శుక్రవారం కాగా నేటితో 150 ఏళ్లు పూర్తి చేసుకున్న ఈ రోజు కూడా శుక్రవారమే కావడం మనమందరము ఎంతో గర్వపడవలసిన రోజు ఇది అని వారి సందర్భంగా గుర్తు చేశారు.
చటోధ్యాపాయ అని కూడా అంటారు. కాబట్టి ఈ గీతాన్ని ఆయన 1870 సంవత్సరంలో రాశారు. దీని అర్థము మనకు తెలిసే ఉంటుంది ఈ పాటికి. వందేమాతరం అంటే భరతమాత నీకు వందనము, నమస్కారం అని అర్థం. స్వాతంత్ర ఉద్యమంలో ఈ పాట ప్రత్యేకమైన స్థానాన్ని పోషించింది. కాబట్టి ఆ రోజు 1875 సంవత్సరంలో నవంబర్ 7వ తేదీ, మరి ఈ రోజు కూడా నవంబర్ 7వ తేదీ, ఆ రోజు శుక్రవారం, మరి ఈ రోజు కూడా శుక్రవారం. కాబట్టి ఆ గీతాన్ని పాడడం జరిగింది ఆ రోజు. ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు? 150 సంవత్సరాలు, 150 ఇయర్స్, 150 సంవత్సరాలు పూర్తి గావిస్తున్న సందర్భంగా భారత ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ, ప్రైవేటు అన్ని సంస్థలలో ఈ గీతాన్ని గౌరవప్రదంగా తిలకించాలని మన నుండి కోరుతున్నారు. కాబట్టి ఆనాడు గ్రెగోరియన్ క్యాలెండర్ నవంబర్ 7th శుక్రవారము, మరియు ఈరోజు శుక్రవారము 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ గీతం వందేమాతరం మనమందరం పాడుకుంటూ మన భరతమాతను గౌరవాన్ని, కీర్తిని మనము తిలకించి ఆలకించేలాగున మనము మన సమయాన్ని వినియోగించాలి.
కాబట్టి వందేమాతరం గీతానికి ఈ రోజున 150 సంవత్సరాలు పూర్తయ్యాయి. అందరం కూడా మంచిగా శ్రద్ధగా ఈ యొక్క గీతాన్ని పాడుకుంటూ భరతమాత కీర్తిని గౌరవాన్ని చాటుదాం. ఒక 2 నిమిషాలు ఆగినట్లయితే 10 గంటలకి ఈ యొక్క పాటను మనం ప్రారంభించి ముగిద్దాం.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని ఫుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.